జై భీమ్ మిత్రులారా, నా పేరు పల్లెపంగు విజయ్ కుమార్, బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ స్థాయిలో ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాల్లో ఏకధాటిగా బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా మీటింగ్లు జరిగే క్రమంలో ఈరోజు రివ్యూ కోసం ఈరోజు కొత్తగూడెం రావడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మనం చూసుకుంటే భారతదేశంలో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ గవర్నమెంటు ఇక్కడున్న ఆదివాసీల మీద కానీ, అదేవిధంగా ఎక్కువ శాతం బీసీ, ఎస్సీ, ఎస్టీలని చాలా విధంగా ఉన్నటువంటి ఇబ్బందులు గురి చేస్తూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీల భూముల్ని లాక్కొని విదేశీ వ్యక్తులకు అమ్మే క్రమంలో ఇక్కడ ఉన్న నక్సలైట్ల మీద కానీ వాళ్ళ మీద అనేక దాడులు నిర్వహిస్తూ ఇక్కడ ఈ రాష్ట్రంలోనే, తెలంగాణ రాష్ట్రం కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాలను కూడా జనాలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఇక్కడ ఉన్న ఆదివాసీలని ఇక్కడ ఉన్న ఆదివాసీలతోనే చంపించి ఇక్కడ ఉన్నటువంటి విలువైనటువంటి గనులను విదేశీ సంస్థలకు అమ్ముకోవటం కోసం, ఆదాని అంబానీలు అమ్ముకోవటం కోసం కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గవర్నమెంట్ కృషి చేస్తూ ఉంది. దానికి వ్యతిరేకంగా బహుజన్ సమాజ్ పార్టీ ఇక్కడ ఉన్నటువంటి జనాలందరికీ అవేర్నెస్ తీసుకొచ్చి మన యొక్క వనరులను మనం కాపాడుకునే విధంగా ఇక్కడ ఉన్నటువంటి అనేక సంఘాలను ఏకం చేసి ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీలకు అండగా ఉండాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా దేశవ్యాప్తంగా చూసుకుంటే ఈరోజు ఒకే ఎలక్షన్ ఒకే దేశం అనే సిద్ధాంతాన్ని తీసుకొస్తా ఉన్నారు. దానివల్ల ఇక్కడ ఉన్నటువంటి ప్రజాస్వామ్యానికి పెద్ద ముప్పు ఏర్పడే ఇది ఉన్నది. ఎందుకంటే ఒకే దేశం ఒకే ఇది అనే దాని నుంచి ప్రజాస్వామ్యాన్ని తీసేసి అధికార అనేది ఒక్కళ్ళ చేతిలోకి తీసుకుపోవటం కోసం ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ గవర్నమెంట్ అన్ని రాష్ట్రాలని తన ఆధీనంలో తీసుకొని 3/4 మెజార్టీతోని ఇక్కడున్న భారత రాజ్యాంగాన్ని తీసేసి మనుధర్మాన్ని తీసుకురావచ్చే కుట్రలో భాగంగానే వన్ ఎలక్షన్ వన్ దేశం అనే సిద్ధాంతాన్ని తీసుకువచ్చింది. దాన్ని జనాల్లో తీసుకెళ్ళి దాన్ని అడ్డుకోవాల్సిన అవసరం ఎంత ఉన్నా ఉంది. బహుజన్ సమాజ్ పార్టీ కేంద్ర స్థాయిలో కూడా దీన్ని ఎండగడుతూ మేడం గారు రోజు దీని మీద ప్రెస్ మీట్లు పెట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మన భద్రాచలం జిల్లాలో చూసుకుంటే ఉన్న ఎస్టీ నియోజకవర్గాలు ఎక్కువ ఉన్నా కానీ వాళ్ళ ఆధిపత్యం లేకుండా ఇక్కడ వేరే వ్యక్తులు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి భూములు కానీ ఇండస్ట్రీలు కానీ వేరే వాళ్ళు వచ్చి పెట్టి ఇక్కడ ఉన్న ఎస్సీ ఎస్టీలకు వాళ్ళకి సరైన ప్రాతినిధ్యం లేకుండా చేస్తున్నారు.
వెల్, ఇక్కడ మనం సీరియస్గా మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటిదంటే, మన జిల్లా, మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి కూతవేటు దూరంలో ఉన్నటువంటి చర్ల, వెంకటాపురం, వాజేడు మండలాలకు ఆనుకొని ఉన్నటువంటి కర్రెగుట్ట ప్రాంతంలో దారుణమైన మారణకాండ జరుగుతుంది. ప్రభుత్వము రాజ్యాంగాన్ని, ప్రాథమిక హక్కులను ఉల్లంఘిస్తూ విచ్చలవిడిగా ఆపరేషన్ కగార్ పేరు మీద ఎన్కౌంటర్ల రూపంలో దారుణ మారణకాండ నిర్వహిస్తుంది. ఇది 2014లోనే ప్రారంభమైనప్పటికీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో, కాంగ్రెస్ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇది ప్రారంభమైంది. వాస్తవంగా దాన్ని ఆపరేషన్ గ్రీన్ హంట్ అంటారు. దాని కొనసాగింపుగానే ఈ బీజేపీ ప్రభుత్వం కూడా ఆపరేషన్ కగార్ని తీసుకొచ్చి అందరినీ నక్సలిజాన్ని నిర్మూలిస్తామని చెప్తుంది. సంతోషం, నక్సలిజాన్ని నిర్మూలించాల్సిందే. ఉగ్రవాదులైనా లేకపోతే అంతర్గత సమస్యలతోటి ఏ విప్లవ సంస్థ అయినా, రాజ్యాంగేతర ఏ శక్తినైనా మనం అంతమొందించాల్సిందే, అందులో అనుమానం లేదు. కానీ అంతమొందించడం అంటే చంపడం కాదు. ఆర్టికల్ 21 ప్రకారం వాళ్లకు జీవించే హక్కు ఉంది. జీవించే హక్కుని మీరు ఎవరు నిరోధించడానికి, మీ గనులకు ఏం పర్మిషన్ ఉందని వాళ్ళ గుండెల మీద పేలుతాయి అని మేము బహుజన సమాజ్ పార్టీ నుంచి ప్రశ్నిస్తున్నాం. ఈ వేదిక నుంచి చెప్పేది ఏంటంటే, వాళ్ళు రాజ్యాంగ వ్యతిరేక శక్తులు అయితే బంధించండి, బంధించేసి జైళ్ళలో పెట్టండి. ఆ సిద్ధాంతం ఏం కోరుకుంటుందో దాని పరిష్కారానికి.